నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ పలు చోట్ల ఆందోళన చేపట్టారు. కలెక్టరేట్ ముట్టడికి వెళ్తున్న నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. సమస్యను పరిష్కరించమని నిరసన తెలిపేందుకు వెళ్తే నాయకులను అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తున్నామని ఈ సందర్భంగా నాయకులు పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని బీఆర్ఎస్ విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు. బీఆర్ఎస్వి ప్రజాభవన్ ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో సిద్దిపేట జిల్లాలో ముందస్తుగా బీఆర్ఎస్వి విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. సిద్దిపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న బీఆర్ఎస్వి విద్యార్థి సంఘం నాయకులను బీఆర్ఎస్ సిద్దిపేట పట్టణ అధ్యక్షులు సంపత్ రెడ్డి కలిసి పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులను పెంచి పరీక్షా తేదీల మధ్య మూడు నెలల గ్యాప్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సీ వేయాలన్నారు.
ఉదయం ఐదు గంటలకు మా బీఆర్ఎస్ పార్టీకి చెందిన విద్యార్థి విభాగంకి చెందిన మా పిల్లలను ప్రొద్దున్నే అరెస్ట్ చేయడం జరిగింది. ఎందువలన అంటే గవర్నమెంట్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకొని నిలబెట్టుకోమని చెప్పనీకి ఈరోజు ఏదైతే హైదరాబాద్లో చేసి వీళ్ళందరూ కలిసి వీళ్ళు ప్రశ్నించనీకి వెళ్తుంటే కూడా వాళ్ళు ఉలిక్కిపడి ఈ ప్రభుత్వం ఉలిక్కిపడి ఈ విద్యార్థి విభాగములను అరెస్ట్ చేసుడు అంటే ఆ గవర్నమెంట్కు దాదాపు ఇక శని శని పట్టుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళు వచ్చిందే వాళ్ళు ఏం చెప్పారు, రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము గవర్నమెంట్ రాగానే వన్ is to hundred ఇస్తామన్నారు, వన్ గ్రూప్ వన్లో వన్ is hundred ఇస్తా అన్నారు. అది అది మాట తప్పిండు. అలాగే మేము రాగానే మెగా డిఎస్సి పెడతా అన్నాడు, నిరుద్యోగులకు ప్రతి సంవత్సరం రెండు లక్షల భృతి ఇస్తా అన్నాడు. ఇవన్నీ అడిగే అడిగనీకే కదా వీళ్ళు వెళ్ళేది. అడిగే ప్రశ్నించ ప్రశ్నించడానికి గొంతు నొక్కితే మేము ఇలా ఎట్టి పరిస్థితుల్లో ఊకునే లేదు. మా విద్యార్థి విభాగంకు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా మేము ఖచ్చితంగా సపోర్ట్ ఉండి వారికి మేము చేదోడువాదిగా ఉండి వారి వారి పోరాటానికి మేము కూడా కృషి చేస్తామని మేము బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేట పట్టణ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా అక్రమ అరెస్టును మేము బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేట తరఫున ఖండిస్తా ఉన్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ను ముట్టడించారు బీజేవైఎం నాయకులు. బీజేవైఎం జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఎవరూ కలెక్టరేట్లోకి వెళ్లకుండా పోలీసులు అడ్డుకుని అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. ప్రభుత్వం వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నిరసన తెలుపుతున్న నాయకులను అరెస్టు చేయడాన్ని ఖండించారు. నిరుద్యోగుల సమస్యలపై పోరాడుతున్న బీజేవైఎం నాయకులను అక్రమ అరెస్టు చేయడం సరికాదని బీజేవైఎం మండల అధ్యక్షుడు సదానందరెడ్డి అన్నారు. బీజేవైఎం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిరుద్యోగుల సమస్యలపై కలెక్టరేట్ ముట్టడికి వెళ్తున్న నేపథ్యంలో సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగుల సమస్యపైన దృష్టి సారించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం తప్పదన్నారు. నిరుద్యోగుల సమస్యల పట్ల పోరాటం చేస్తుంటే అరెస్టులతో అడ్డుకోవాలనుకోవడం సిగ్గుచేటన్నారు. కార్యక్రమంలో కర్ణాకర్, నవీన్ ఉన్నారు.
బీజేవైఎం రాష్ట్ర శాఖ పిలుపు మే- పిలుపు మేరకు ఈరోజు కలెక్టరేట్ ముట్టడి మేము బయలుదేరుతున్న సందర్భంలో ఈ నియంతృత్వపు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మమ్మల్ని నిరుద్యోగుల పక్షాన పోరాడకుండా బీజేవైఎం కార్యకర్తల్ని ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తూ ఈరోజు మమ్మల్ని ఈ పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బీజేవైఎం ఆధ్వర్యంలో నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా పోరాడతాం. ఏదో నిరుద్యోగుల పక్షాన హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగుల సమస్యలను పక్కన పెట్టి వారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈరోజు ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే బీజేవైఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని బీజేవైఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగుల సమస్యను గత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత దారుణంగా పట్టించుకోకుండా ఉందో, ఈసారి కూడా వచ్చిన కాంగ్రెస్ కూడా అంతే, అంతకన్నా ఇంకా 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 దారుణంగా చేస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీలే నెరవేర్చలేకపోతున్నారు. డిఎస్సిని ఇరవై ఐదు వేల పోస్టులతో నిర్వహిస్తా అని చెప్పిన వాళ్ళే నిర్వహించలేకపోతున్నారు. అదే డిఎస్సిని వన్ is to hundred పర్సెంట్గా చెప్పింది వాళ్ళే ఎన్నికల హామీలలో, దాన్ని కూడా నిర్వహించలేకపోతున్నారు. జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు వేస్తారు, అవే వేస్తారు. ఇలాగా నిరుద్యోగుల కోసం పోరా పోరాడుతున్నా అన్న మా అమ్మ బీజేవైఎంని ఇలా అక్రమ అరెస్టులు తగదు. మీరు ఇలాంటి అక్రమ అరెస్టులు ఇంకెన్ని చేసినా సరే తెలంగాణ నిరుద్యోగుల కోసం బీజేవైఎం సభ్యులం ఖచ్చితంగా పోరాడతాం. ఇంకా రానున్న రోజుల్లో చాలా ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంను బీజేవైఎం నాయకులు ముట్టడించారు. బీజేవైఎం నాయకులను పోలీసులు అడ్డుకోవడంతో కొంతసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు ఆందోళన చేస్తున్న వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా బీజేవైఎం నాయకులు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ సమస్యలను గాలికి వదిలేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగుల సమస్యలపై నిరసన తెలిపేందుకు వెళ్తున్న చిన్నకోడూరు మండల బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల అధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడారు. రెండు లక్షల ఉద్యోగ హామీ తుంగలో తొక్కిన కాంగ్రెస్ పార్టీ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ వేయకుండా కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను తమ ఖాతాల్లో వేసుకుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ పదేళ్లలో ఏనాడు నిర్బంధాలు, అక్రమ అరెస్టులు లేవన్నారు. రేవంత్ రెడ్డి సమైక్యాంధ్ర పాలన పునరావృతం చేస్తున్నారన్నారు. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమ అరెస్టులకు తావు లేకుండా నిరుద్యోగులకు అనుగుణంగా పనిచేసిందన్నారు.
చిన్నకోడూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది చిన్నకోడూరు మండలానికి సంబంధించినటువంటి మా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నాయకులను ముందస్తు చర్యల్లో భాగంగా అదుపులోకి తీసుకోవడం జరిగింది. మరి ఈ పరిస్థితిని చూస్తే మరి మేము గతంలో సమైక్యాంధ్ర పాలనలో చూసినటువంటి పరిస్థితులు తిరిగి ప్రస్తుత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో పునరావృతమైనటువంటి పునరావృతం అవుతున్నాయని చెప్పి భావించవలసి వస్తూ ఉన్నది. మరి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి మరి వాళ్ళకి ఇంటర్వ్యూ నిర్వహించి రాత పరీక్షలు నిర్వహించి మరి ఎన్నికల కోడ్ కారణంగా మరి నియామక పత్రాలు ఇవ్వలేకపోయిన దాన్ని ముప్పై వేల మందికి లాల్ బహదూర్ స్టేడియంలో ఆడంబరంగా మరి కార్యక్రమాన్ని నిర్వహించి మరి కేసీఆర్ ఇచ్చినటువంటి ఉద్యోగాలను నియామక పత్రాలు ఇచ్చి మేము ఇచ్చినాము అని చెప్పుకున్నటువంటి గొప్ప ఘనత ఈ రేవంత్ రెడ్డి.
ఎలక్షన్లో ఇచ్చిన హామీల ప్రకారం రెండు లక్షల ఉద్యోగాల భర్తీ కోసం ఈరోజు యువతను మరియు నిరుద్యోగులను మోసం చేసే కుట్రపూరిత పరిస్థితి తీసుకొస్తుంది. అలాగే యువత తరపున, నిరుద్యోగుల తరపున ఉన్న బీఆర్ఎస్వి కమిటీల వారిని అరెస్టు చేసి అన్యాయమైన అరెస్టు చేసి అన్యాయంగా వారిపై చర్య తీసుకోవడం ఇది ప్రభుత్వాన్ని బాగా ఖండిస్తున్నాము.